ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాం. ఈ వీడియో ఏంటంటే పంట్రేవులో మనం ఉన్నాం ఈరోజు. ఈ పంట్రేవులో మరి నరసాపురం నుంచి అంతర్వేది వెళ్తున్నారు అనమాట. అంతర్వేదిలో ఉత్సవాలు జరుగుతున్నాయి. నిజంగా ఎప్పుడు ఇంత జనం ఉంటారు అన్నమాట ఈ పంటలకి. ఒక అరగంట టైం పడుతుంది, కానీ మినిమం ఐదు నిమిషాలు ఈ పంటి పెళ్ళి వెళ్ళిపోతుంది. ఇలా గోదావరి మార్గాన్ని వెళ్ళటం వల్ల చాలా దగ్గరలో ప్రయాణం సాగుతుంది. అదే గోదావరి దాటి బ్రిడ్జి మించి వెళ్తే, సించినాడు బ్రిడ్జి మించి చాలా దూరం, మినిమం నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఎందుకంటే ఇలాగ వెళ్ళటం వల్ల పదిహేను కిలోమీటర్లు ప్రయాణం జరుగుతుంది. ఇది గోదావరి దాటడం వల్ల షార్ట్లీలో వెళ్ళిపోవచ్చు, తక్కువ టైం. చూసారా, ఓ పంటి దూరంగా పడుతుంది, దీనికోసం వెయిటింగ్. ఇది ఇక్కడి నుంచి వెళ్తే అది వస్తుంది, అది వచ్చిన తర్వాత ఈ పంట కదులుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఎందుకంటే ఈ జనాలు ఇలాగా తక్కువ దూరం కాబట్టి ఇలాగ వెళ్తారు. సరదాగా ప్రయాణం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా ప్రయాణం చేయటం వల్ల కొంచెం బాగుంటుంది తిరగటానికి. నీటి మీద ప్రయాణం చేసినందుకు మంచి అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఈ పంటల ద్వారా ప్రయాణం అనేది సరదాగా ఉంటుంది అన్నమాట. ప్రత్యేకించి కాదు, బండి మీద వెళ్ళొచ్చు, అలాగే కార్లు కూడా ఎక్కేస్తాయి దీని మీదకి, కార్లు కూడా తీసుకుపోతాయి అన్నమాట. సరదాగా ఉంటుంది. చాలామంది తెలుసున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రయాణం అనేది ఇలాగే చేస్తారు, బాగుంటుంది. నీటి మీద ప్రయాణం అంటే కొంచెం సరదాగా ఉంటుంది ఫ్యామిలీ అందరికీ. అంటే ఎప్పుడో కానీ ఇలాంటి సందర్భాలు రావు కదా, అందులోకి పండగ వేళ ప్రయాణం ఇలాగే బాగుంటుందని చాలామంది వెళ్తారు. ఈ గోదావరి వచ్చి ఎప్పుడు కూడా ఇలాగే నిండుగానే ఉంటుంది. ఈ నిండుగా ఉన్న గోదావరి మీద ప్రయాణం అనేది కొంచెం ఆహ్లాదాన్ని ఇస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఎప్పుడే వెళ్ళిపోతుంది, అది ఇంకోటి వస్తాకి సిద్ధంగా ఉందన్నమాట. ఇది బ్రిడ్జి ప్రయాణం ఎందుకంటే అక్కడ ఫ్లోడింగ్ ఎక్కువ ఉంటుంది, జనాలు లక్షల్లో ప్రయాణం చేస్తారు రోజుకి. ఆ ప్రయాణం ఎక్కువ మంది అక్కడ ఫిల్ అవుతారు, ఇక్కడ ఫిల్ అవుతారు. పోలీసు వారు దగ్గరుండి కొంతమందిని పంపించి అది సరిపడగా తర్వాత మళ్ళీ తాడు కట్టేస్తున్నారు అక్కడ. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క పంటలు చాలా సరదాగా ఉన్నాయి. మీ అందరికీ చూపిద్దామని తీసానమాట. ఇక్కడ ఎప్పుడు కూడా గోదావరి ఫుల్గా ఎక్కువ నీటితో ఉంటుంది. ఎందుకంటే సముద్రం దగ్గర, సముద్రం ఒక ఇరవై కిలోమీటర్లు వెళితే, పదిహేను కిలోమీటర్లు వెళ్తే సముద్రమే ఉంటుందండి. అందుకని ఇక్కడ ఎక్కువ వాటర్ ఉండటం వల్ల ఇక్కడ బ్రిడ్జి అయితే కట్టలేదు. కడతానని అంటున్నారు కానీ ప్రపోజల్స్ వచ్చినాయి కానీ అవ్వలేదు. ప్రజెంట్ ఇలాగే జరుగుతుంది. చూస్తున్నారు కదా, అదిగోండి అప్పుడు ఇంకో పంట వచ్చేస్తుంది. ఇది వెళ్తుంది, అది వచ్చేస్తుంది. చాలా భలే ఉంది వాడు చిత్రంగా. ఈ ప్రయాణాలు చాలా బాగున్నాయి. మళ్ళీ అది వచ్చినట్టు ఇంకోటి కూడా వచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది ఎలా వెళ్తుంది, స్టాండ్లోకి అది వచ్చేస్తుంది అన్నమాట. జనాలు కూడా అంతే స్పీడ్గా అంతే స్పీడ్గా జనాలు కూడా ఎక్కేస్తున్నారు. ఈ ప్రయాణాలు చూడటానికి చాలా బాగుంది. ఎక్కడో మనం దూరంగా ఇతర కంట్రీల్లో ఉన్నట్టుగా ఉంది కదండి. ఎందుకంటే దీని యొక్క విధానం ఏంటంటే మన ఈస్ట్ వెస్ట్ గోదావరి దగ్గరలో ఉన్న గ్రామాలను ఎక్కువ కలిపేది ఈ వారధి ఒకటే. దీనికి దగ్గరగా వెళ్ళడానికి ఇటు నర్సాపురం నుంచి వాళ్ళు వెళ్ళాలన్నా, నర్సాపురం నుంచి సఖినేటిపల్లి వెళ్ళాలన్నా ఇదే మార్గం. చాలా బాగుంటుంది, చూడటానికి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. కోనసీమ వెళ్ళాలంటే అది దగ్గరలో ఉన్నటువంటి రేవు ఇది ఒకటేనండి. అలాగ మనం తిరిగి పైనుంచి వెళ్ళి కన్నా ఇలా వెళ్తే తొందరగా మనం చేరుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చూడటానికి చాలామంది వెళ్తారన్నమాట. వాతావరణం చూసి ఆ కొబ్బరి చెట్లు అన్నీ చూస్తే కేరళలో ఉన్నటువంటి అనుభూతి వస్తుంది. ఎందుకంటే కొబ్బరి చెట్లు, చల్లటి వాతావరణం ఎప్పుడు కూడా చల్లగానే ఉంటుంది. ఆ వాతావరణం చూడటానికి చాలామంది కాసేపు సేద తీరటానికి వెళ్తారు. ఇదిగోండి ఒక పంట వచ్చేసి రెడీగా ఉంది కదా, ఇది దిగిన వెంటనే మళ్ళీ ఇంకోటి వచ్చేస్తుంది చూడండి. ఎందుకంటే ఇంత స్పీడ్ స్పీడ్గా ప్రయాణాలు సాగడానికి కారణం జనాలు ఎక్కువ ఉండటం వల్ల. ఒక మూడు నాలుగు రోజులు ఇదే ప్రయాణాలు ఉంటాయండి. తర్వాత పండగ తర్వాత అంతర్వేది రావడం, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారండి. ఎందుకంటే ఇది దగ్గర ప్రయాణం కాబట్టి ఇలా వెళ్తే తొందరగా టైం కలిసి వస్తుందని ఇలాగే వెళ్ళి వస్తూ ఉంటారన్నమాట. మీ అందరికీ చూపిందాం, మా సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తారు కదా ఈ వీడియో తీశానండి. ఎందుకంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి గోదావరిలో ఉన్నటువంటి ప్రయాణాలు, ఎందుకంటే ఆటోలు కూడా ఎక్కేస్తున్నాయి. ఆటోలు, కార్లు, మోటార్ సైకిళ్ళు మొత్తం అన్నీ దీని మీద ప్రయాణం చేయొచ్చు. అంతేకాకుండా ఈ ప్రయాణం అనేది చాలా సులువుగా ఉంటుందన్నమాట. ఇటు నర్సాపురం ట్రైన్ ఎక్కడానికి, బస్సులు ఎక్కడానికి ఇదే దగ్గర ప్లేస్ అండి. అదే మళ్ళీ అలా తిరిగి వస్తే టైం కలిసి రాదు, ఎందుకంటే లాంగ్ జర్నీ అవుద్ది. దానివల్ల కొంచెం ప్రయాణం చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. చూసారా ఎంత స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, అసలు ఐదు ఐదు నిమిషాలు ఫిల్ అవుతుంది, వెళ్ళిపోతుంది అంతే. ఎందుకంటే జనాలు స్పీడ్ స్పీడ్గా అవతల నుంచి యువతలకి, యువతల నుంచి అవతలకి వెళ్తున్నారు. ఈ ప్రయాణాలు అనేవి చూడటానికి చాలా బాగుంటాయి. కారణం ఏంటంటే ఇవి పల్లెటూర్లను కలుపుతూ ఉన్నటువంటి ఈ ప్రయాణం సా సాగించడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఇంకా వెళ్ళలేదు, అది అప్పుడే రెడీగా ఉందండి. చూసారా, నిజంగా ఈ వీడియో తీసిన సేపు చాలా సరదాగా ఉందన్నమాట. పంటిని ఎక్కడో దూరం నుంచి చూసేవాళ్ళం, కానీ ఈ దగ్గరగా వచ్చి జనాలు ఎక్కించుకుని మళ్ళీ వెంట వెంటనే వెళ్ళిపోతుంది. ఎందుకంటే జనం ఫ్లోడింగ్ వల్ల అక్కడ దగ్గరుండి ఎక్కువ జనం అయితే మళ్ళీ ఇబ్బంది కదా, దానివల్ల వాళ్ళు దగ్గరుండి ఎక్కిస్తున్నారు. సేఫ్ సైడ్గా కొద్దిమందిని ఎక్కించి తీసుకెళ్తున్నారు అనమాట. ఆ కొద్దిమందిని ఎక్కించడం వల్ల వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు కదండి. దానికోసం వాళ్ళకి సేఫ్ సైడ్గా మరి వాళ్ళకి పోలీసు వాళ్ళు అందరి దగ్గరుండి చేస్తున్నారు. ఎందుకంటే ఫెస్టివల్ టైంలో ఎక్కువ జనం ఉంటారు కదా, ఉత్సవాలు అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వాళ్ళందరూ మరి చేరుకోవాలంటే ఇదే మార్గం దగ్గరలో. అందుకని ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం ఇలా చేశారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇంకా మరిన్ని వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాను. చూసారా ఆ పంటి ఈ పంటి మధ్యలో ఉంటే ఎంత అందంగా ఉందో, నిజంగా మంచి బ్యూటిఫుల్ షాట్ మాట అది. అది మీరు అందరూ చూస్తారని తీశాను. నిజంగా ఇలాంటివి మనకి ఎక్కడో కానీ అరుదుగా లభించవు. మన వీడియోలోనే సరదాగా తీస్తున్నాను ఇది, మీ అందరూ చూస్తారని. ఎందుకంటే న్యాచురల్గా ఉండే వీడియోస్ అంటే నాకు చాలా ఇష్టం. వాటిని ఎప్పుడూ మీకు చూపిస్తూ ఉంటానండి. అందులోకి మన గోదావరి ప్రాంతాల్లో ఏదైనా మరి మంచి విచిత్రమైన విషయాలంటే మీకు తెలియజేయటంలో మేము ముందుంటాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, అది అటు వెళ్ళిపోయింది కదా, ఇటు ఇటు వస్తుందన్నమాట. అటు వెళ్ళిపోయింది వెంటనే మళ్ళీ ఇది వచ్చేస్తుంది. మళ్ళీ ఇది దిగిన వెంటనే మళ్ళీ ఇంకోటి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మంచి భలే ఉన్నాయన్నమాట. ఏదో ఎక్స్ప్రెస్ రైల్లాగా ట్రైన్స్ వస్తే చూడండి అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. గోదావరి మధ్యలో ప్రయాణం అంటే చాలామందికి సరదాగా ఉంటుంది, చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇలాగ ఈ ప్రయాణాలు చేయండి. ఈస్ట్ వెస్ట్ అటు నుంచి ఇటు రావాలన్నా ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా చాలా బాగుంటుంది. ఓకే, అందరికీ నమస్కారం.